కాకరకాయ అనగానే మాకొద్దు బాబోయ్ చేదు అంటారు, కానీ నేను చూపించినట్టుగా ఒక్కసారి కాకరకాయ ఉల్లికారం ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా కాకరకాయలను శుభ్రంగా కడిగి వీడియోలో చూపిస్తున్నట్లుగా రౌండ్గా కట్ చేసుకుని లోపల గింజలన్నీ కూడా తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. స్టవ్ మీద అడుగుమందంగా ఉండే పాన్ కానీ కుక్కర్ని కానీ పెట్టుకుని కొంచెం పచ్చనగపప్పు, మినపప్పు, ధనియాలు వేసి డ్రై రోస్ట్ చేసుకుని చల్లారనివ్వాలి. అదే పాన్లోకి ఆయిల్ వేసి ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని మగ్గనివ్వాలి. మగ్గిన ఉల్లిపాయలు ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదా పచ్చనగపప్పు, మినపప్పు అవి కూడా వేసి 2-3 వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు, పసుపు, కారం వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పాన్లోకి ఆయిల్ వేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసి కాకరకాయ ముక్కల్ని 80% వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. చల్లారిన కాకరకాయ ముక్కల్లోకి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇందాక మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని స్టఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు ఫైనల్ గా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఆవాలు, కరివేపాకు, ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసేసి ఈ ఉల్లికారం బాగా ఫ్రై అయ్యేంత వరకు ఒక 4-5 నిమిషాల పాటు అలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే మనకి కాకరకాయ ఉల్లికారం రెడీ. నిజం చెప్తున్నాను, అసలు కాకరకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అస్సలు చేదు ఉండదు. చాలా చాలా బాగుంది రెసిపీ. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.